స్వామివారిని చూసి బోలో రామచంద్ర స్వామి భగవానికి జై. చతుర్థం ప్రాస్య చేయగడగండి. వరహస్తం ప్రక్షాళయ. తోష్ట్యం చతుర్థం సగ్గస్య ప్రాస్య. అర్చద ప్రార్చద ప్రియమేద అర్చద ప్రార్చద ప్రియమేద సువర్చదార్చంతు పుత్రవ. చివరికి పురోహితం చేసే అయ్యగారి దగ్గర కూడా మా బంగారం ఉంగరాలు లేవు బాబు. మాకు ధైర్యం ఎక్కువ ఉన్నది, మనోబలం పెద్దగా ఉన్నది, ఆర్థికంగా లేవు, కానీ మీ బలం మాకున్నది. ఇక్కడ ఉండేవాళ్ళంతా ఈ తమ్ముళ్ళ వీళ్ళంతా కూడా కనుక తోష్ట్యం చతుర్థం సద్గస్య ప్రాస్యాద్. స్వామివారికి మొదలుగా యజ్ఞోపవీత ధారణ ఉంటుంది. మీరు దండం పెడితే మీరందరూ కూడా ఆ స్వామివారికి వేసినట్టే లెక్క. దీన్ని యజ్ఞోపవీత ధారణ అంటారు. మనం కూడా కాలు కడిగిన తర్వాత ఏం చేస్తామయ్యా అంటే పసుపు పెడతాం, పారాన్ని పెడతాం, మళ్ళీ మెడలో యజ్ఞోపవీతం వేస్తాం. అంటే యజ్ఞోపవీతం అందరికీ కాదు, కొందరికి మాత్రమే ఉంటుంది. మీకు లేదురా, గంజాలు అందరికి ఉంటాయి. కనుక మనం అంతా కూడా స్వామివారికి యజ్ఞోపవీత ధారణ చేస్తున్నాం. మీరందరూ ఈ మంత్రం అనాలి. యజ్ఞోప వీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్ సహజం పురస్తాత్ ఆయుష్య మగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోప వీతం బలమస్తు తేజ. అందరూ చప్పట్లు కొట్టండి వీడ. బోలో రామచంద్ర స్వామి భగవానికి జై. చాలా పవిత్రమైన యజ్ఞోపవీతం.